హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్, నేను Aravind. Welcome back to Journey with Aravind. నలభై ఒక్క రోజులు దీక్ష కంప్లీట్ చేసుకొని మేము sabarimala బయలుదేరాం. ఈరోజు ఈ యాత్ర ఎలా జరిగింది, ఎలా వెళ్ళాలి, sabarimala విశేషాలు అన్నీ ఈ వీడియోలో నేను చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదామా?
స్వామి శరణమయ్యప్ప.
ఈరోజు ఇరుముడి కట్టుకొని sabarimala కు బయలుదేరుతున్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టెంపుల్కి వచ్చేసాము ఇరుముడి కట్టుకోవడానికి.
మంగళం ప్రణవతాం చింతామణి మంగళం పంచద్వద్వజ మంగళం క్రీదతాం మాతృప్రభో మంగళం పంచాశ్లోకో మంగళం.
ఇరుముడిలో ఏమేమి ఉంటాయి, ఎలా కడతారో ఇప్పుడు చూద్దాం మనం. మీకు షార్ట్గా చెప్తాను, లేదంటే ఈ వీడియో చాలా పెద్దదవుతుంది కాబట్టి. ఇరుముడి గురించి వివరంగా ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్, దాని లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. మా సన్నిధానంలో ఉన్న ఇద్దరు స్వాములకు ట్రైన్ బుకింగ్ ఉంది. ఒకరు సన్ని స్వామి, మరొకరు మణిస్వామి. వాళ్ళు మాకన్నా ముందు రోజు ప్రయాణమయ్యారు sabarimala కి. ఇరుముడిలో ఏమేమి ఉంటాయి, ఎలా కడతారో ఇప్పుడు చూద్దాం. ఇరుముడి ఎలా కడతారంటే, కొబ్బరికాయలోని నీటిని తీసివేసి అందులో నెయ్యిని నింపి దానిని మూసివేస్తారు. ఆ కొబ్బరికాయలకు పీచు ఉండదు. ముందుగానే వాటిని క్లీన్ చేసుకొని పసుపు పూసి పెడతారు, అందులో నెయ్యి నింపుతారు.
హరిహరపుత్ర
శ్రీధర్ శ్రీధర్మశాస్త్ర దర్శనార్థం అభిషేకార్థం పూరయామి.
శ్రీధర్మశాస్త్ర దర్శనార్థం అభిషేకార్థం పూరయామి.
తర్వాత ఇరుముడిలో మన కుటుంబ సభ్యులంతా కలిసి బియ్యం మనీ వేసి మొక్కుతారు ఫ్రెండ్స్. నలభై ఒక్క రోజుల దీక్ష తర్వాత మనం ఇరుముడిని ఎందుకు తీసుకెళ్తామో ఒక వీడియో కూడా చేసి పెట్టాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో కూడా చూడవచ్చు. ఇక sabarimala వెళ్ళడానికి కారుకు పూజ చేసి దిష్టి తీసి బయలుదేరాం. ఇరుముడి కట్టుకొని బయలుదేరేసరికి మాకు పన్నెండు గంటలు దాటింది. స్వామి శరణం. మా sabarimala yatra ప్రారంభమైంది. సో మొత్తం నలుగురం వెళ్తున్నాం మేము. మొదటగా మా భాస్కర్ రెడ్డి స్వామి, సెకండ్ మా కిరణ్ స్వామి, థర్డ్ మా ప్రశాంత్ స్వామి, నేను. మరి మధ్యలో పొల్యూషన్ సర్టిఫికేట్ తీసుకొని బయలుదేరాము. ఒక్కటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, బయలుదేరే ముందు అన్ని డాక్యుమెంట్స్ సరిగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు హైదరాబాద్ నుండి sabarimala కు ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. ట్రైన్లో వెళ్ళాలి అనుకునేవారు హైదరాబాద్ నుండి sabarimala కు చాలా ట్రైన్స్ ఉంటాయి. స్పెషల్గా సికింద్రాబాద్ నుండి తిరువనంతపురం వెళ్ళే ట్రైన్ శబరి ఎక్స్ప్రెస్ అవైలబుల్గా ఉంటుంది ప్రతిరోజు మనకు. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి మరుసటి రోజు నాలుగు గంటలకు కొట్టాయం లేదా చెంగనూరు చేరుకుంటుంది. కొట్టాయం మరియు చెంగనూరు నుండి sabarimala చాలా దగ్గర. ఇక్కడ నుండి sabarimala కు బస్సులో కానీ లేదా టాక్సీలో కానీ చేరవచ్చు. ఈ ట్రైన్లో చాలా మటుకు అయ్యప్ప స్వామిలే మీకు కనిపిస్తారు. ఇందులో బర్త్ కావాలి అని అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. మండల మరియు జ్యోతి సమయంలో స్పెషల్ ట్రైన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోగలరు. ట్రైన్ దిగి మీరు స్టేషన్కి బయటికి రాగానే కేఎస్ఆర్టీసీ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. నాకు తెలిసి ఇరుమెల్లి వెళ్ళాలి అని అనుకునేవారు కొట్టాయంలో దిగుతారు, లేదా పంబకు డైరెక్ట్గా వెళ్ళాలనుకునే వాళ్ళు చెంగనూరులో దిగుతారు. కొట్టాయంలో బస్సు ఎక్కి ఎరుమెల్లిలో దిగిన స్వాములు పేటతుల్లి ఆడుతూ స్నానం చేసి శ్రీ ధర్మశాస్త్ర వారి దర్శనం చేసుకొని పంబాకి తిరిగి చేరుకుంటారు. ఇక బై ఫ్లైట్లో వెళ్ళాలి అనుకునే వాళ్ళు హైదరాబాద్ నుంచి కొచ్చిన్ ఎయిర్పోర్ట్కి డైరెక్ట్గా ఫ్లైట్స్ ఉన్నాయి. అక్కడ నుండి మీరు sabarimala కు బై ట్యాక్సీ ఈజీగా వెళ్ళవచ్చు. మేము మాత్రం బై కారులో వెళ్తున్నాం. ప్రస్తుతం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. కర్నూలు టోల్ గేట్ దాటగానే మాకు రైట్ సైడ్ ఒక హోటల్ కనిపించింది, లేపాక్షి హోటల్. అక్కడ మా వారంతా భోజనం చేసి బయలుదేరాము. సాయంత్రం కడపకు దగ్గరలో టీ బ్రేక్ తీసుకున్నాము. చిత్తూరుకి చేరేసరికి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు అయ్యింది ఫ్రెండ్స్. ఆ రోజు రాత్రి అక్కడే మా ఫ్రెండ్ సుబ్రహ్మణ్యం ఇంట్లో పడుకున్నాం. నెక్స్ట్ డే మార్నింగ్ స్నానాలు, పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఉదయం ఎనిమిది గంటలకు శబరి ప్రయాణం మొదలుపెట్టాము. ఇక్కడ మరో ఫ్రెండ్ యాడ్ అయ్యాడు, సుబ్బు సుబ్రహ్మణ్యం. పది గంటలకు టిఫిన్ బ్రేక్ తీసుకున్నాము ఫ్రెండ్స్.
మేము వెళ్ళే సమయానికి నేషనల్ హైవే వర్క్ నడుస్తూ ఉంది. సో అక్కడక్కడ సర్వీస్ రోడ్డు ఉపయోగించాల్సి వచ్చింది. లంచ్ బ్రేక్ చేసుకొని తిరిగి మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాము. తేనెకి వచ్చేసరికి అద్భుతమైన లొకేషన్స్ కనిపించడం మొదలయ్యాయి. అక్కడ నుంచి కొడైకెనాల్ చాలా దగ్గర. మీరు కూడా చూడండి లొకేషన్స్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. తేనె నుండి కుమిలికి చేరుకున్నాం. ఇక కుమిలి నుండి ఘాట్ సెక్షన్ మొదలవుతుంది. అక్కడే ఒకసారి బ్రేక్ తీసుకొని మా వాళ్ళంతా టీ తాగాము. ఇక్కడ నుండి sabarimala ఆల్మోస్ట్ ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. కానీ చాలా సమయం పడుతుంది, ఎందుకంటే మొత్తం కర్వ్స్తో ఉంటుంది ఈ రోడ్డు, ఘాట్ సెక్షన్ కూడా. అప్పటికే మాకు నైట్ అయ్యింది. మాకు ఏం చెప్పారంటే పంబాలో కూడా పార్కింగ్ ఉందని అన్నారు. అందుకని మేము డైరెక్ట్గా పంబాకి వెళ్ళిపోయాము. అక్కడ పార్కింగ్ ఫుల్ అయ్యిందని చెప్పారు. అదే కాక పార్కింగ్ పాస్ నీలక్కల్లోనే ఇస్తారు, అది తీసుకొని ఇక్కడికి వస్తేనే పార్కింగ్ అవైలబుల్ ఉంటుంది అని మళ్ళీ అక్కడ కానిస్టేబుల్ చెప్పాడు. దేవుడా అంటూ ఆ రాత్రి పద్దెనిమిది కిలోమీటర్లు మళ్ళీ వెనక్కి వచ్చాము నీలక్కల్కి. నీలక్కల్లో కార్ పార్క్ చేసుకొని ఏసీ బస్ ఎక్కాము. దాని టికెట్ ధర ఎనభై రూపాయలు. ఫార్టీ ఫైవ్ మినిట్స్ జర్నీ పడుతుంది sabarimala పంబాకి రావడానికి. కంప్లీట్ ఘాట్ సెక్షన్ ఉంటుంది ఫ్రెండ్స్, అన్ని మలుపులు కర్వ్స్ ఉంటాయి. ఫైనల్గా అర్ధరాత్రి పన్నెండున్నరకు పంబాకు చేరుకున్నాము. చూడండి ఇప్పటికీ పరిస్థితి ఎలా ఉందో పంబాలో. అందరము పంబాలో స్నానం చేసి ఇరుముడికి పూజ చేసుకొని రెండున్నరకు అయ్యప్ప సన్నిధి కొండకు ఎక్కడం ప్రారంభించాము.
విర్చువల్ క్యూ టికెట్ లేని వారికి ఇక్కడ టికెట్స్ ఇస్తారు ఫ్రెండ్స్. టికెట్ లేకుండా ఎవరైతే వస్తారో వాళ్ళు ఈ లైన్లో నిలబడి టికెట్ తీసుకోవాల్సిందే. మీరు చూస్తున్నారుగా, వీళ్ళంతా ఇక్కడికి వచ్చి టికెట్ తీసుకుంటున్న వాళ్ళే. గణపతి టెంపుల్కి దగ్గరలో కొబ్బరికాయ కొట్టి ముందుకు వెళ్తారు స్వాములందరూ. ఇక్కడే చెక్ పాయింట్ ఉంటుంది. అందరి విర్చువల్ క్యూ టికెట్స్ ఇక్కడే చెక్ చేస్తారు. దీనినే చెక్ పాయింట్ అని కూడా అంటారు. తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మరో చెక్ పాయింట్ ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, అయ్యప్ప కొండ ఎక్కలేని వారి కోసం ఇక్కడ డోలీ వ్యవస్థ ఏర్పాటు చేశారు ప్రభుత్వం. మనిషి యొక్క వెయిట్ని బట్టి ఇక్కడ ఛార్జ్ చేస్తారు. డోలీ వ్యవస్థ వాటి రేట్లపై నేను ఒక సపరేట్ వీడియో చేశాను ఫ్రెండ్స్. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అక్కడ చూడండి. లేదు అంటే అన్నీ చెప్పుకుంటూ పోతే నాకు తెలిసి ఒక వన్ అవర్ దాటిపోతుంది, కాబట్టి నేను ఇక్కడ షార్ట్గా చెప్తున్నాను. ఆల్మోస్ట్ ఐదు వేల ఆరు వందల నుండి ఆరు వేల ఐదు వందల వరకు ఛార్జ్ చేస్తారు. కొండ ఎక్కేటప్పుడు అలసిపోయిన వారికి మధ్య మధ్యలో షాప్స్లో ఫ్రూట్స్ కూడా అమ్ముతారు ఫ్రెండ్స్. అలాగే ట్రావెన్కోర్ దేవాశ్రమం వారు మెడికేటెడ్ వాటర్ కూడా ఇస్తారు. ఇది ఆయుర్వేదిక్ వాటర్. మన వీడియోలను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు thank you friends. దీనినే శరణ్ గుత్తి అంటారు ఫ్రెండ్స్. ప్రతి ఏటా వచ్చే కన్యస్వాములు ఇక్కడ బాణాలను గుచ్చుతారు. దీనిపై కూడా ఒక స్పెషల్ స్టోరీ నేను సపరేట్గా చేసి పెట్టాను. అసలు కన్యస్వాములు ఇక్కడ బాణాలు ఎందుకు గుచ్చుతారు, దాని గురించి అయ్యప్ప స్వామి ఏమన్నారు, మాలికాపురత్తమ్మ మాతా గురించి కూడా కంప్లీట్ డీటెయిల్స్ అందులో ఉంటాయి ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మేము సన్నిధానానికి వచ్చే ముందు రోజు వరకు వర్షాలు పడ్డాయంట, కానీ మేము వచ్చేసరికి వర్షం లేదు. రష్ కూడా చాలా తక్కువగా ఉంది ఫ్రెండ్స్. సో ఫైనల్గా దర్శనం బాగా జరిగింది. దర్శనం చేసుకొని బయటికి వచ్చి ఇరుముడి విప్పి టెంకాయలో ఉన్న నెయ్యిని తీసి స్వామివారికి అభిషేకం చేయించి బయటికి వచ్చాము.
ఇక్కడే ఒక డైరీ కొనుక్కొని మెల్లిగా ప్రసాదం కౌంటర్ వైపు బయలుదేరాము. సన్నిధానానికి ముందున్న ధునిలో అగ్నిహోమంలో నెయ్యి తీసిన టెంకాయల్ని అందులో వేసి నమస్కరించి అన్నప్రసాదం కౌంటర్ సైడు బయలుదేరాము. అక్కడ ప్రసాదాలు తీసుకొని తిరిగి sabarimala పంబాకి చేరుకున్నాము ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మేము తిరుత్తని సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత కాణిపాకం వరసిద్ధి వినాయకుని దర్శనం, తర్వాత తిరుపతి వెంకన్న స్వామిని దర్శించుకొని హైదరాబాద్కి ఇంటికి వచ్చాక మాల విసర్జన చేశాను ఫ్రెండ్స్. ఆ డీటెయిల్స్ అన్నీ నేను నెక్స్ట్ వీడియోలో ఇస్తాను మీకు. ఈ వీడియోలో ఏమైనా తప్పులు కానీ మాట్లాడితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను కూడా నేర్చుకుంటాను.
సో మరొక వీడియోతో మరిన్ని విశేషాలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. స్వామి శరణం.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ
శరణమయ్యప్ప శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
రుద్రవరం వడ్లాని సారథి స్వామి ఎక్కడున్నా వినాయకుడి గుడి దగ్గరికి రావాలి పైన.
పెట్టుకోవాల్సిందే.
భూమి ఎలా అంట ఇది?
పన్నెండు సంవత్సరానికి ఒక్కసారి చెట్టు మారుస్తే చాలు స్వామి. ఏలకాయ చెట్టు ఏల ఏలకాయ చెట్టు ఎనిమిది సంవత్సరానికి ఒకసారి మారుస్తే చాలు.
నేను అడిగిన ఆల్రెడీ మున్నార్లో.
ఎనిమిది సంవత్సరం కాయ వస్తానే ఉంటాయి నీకు.
నేను మున్నార్లో అడిగిన.
ఆ ఎనిమిది సంవత్సరం వచ్చేప్పుడు ఒక సంవత్సరం ముందులో మొక్కలు పెట్టేస్తారు ఎదిగేదానికి. ఇది తీసేసి అది పెడతారు. ఒక పంది బాధలు ఒకటి ఉంటాయి, కోతి బాధలు ఒకటి ఉంటాయి. రెండు బాధలు జాగ్రత్త చూసుకోవాలి ఏలకాయ చెట్టుకి. టీ టీ చెట్టుకి ఏం ప్రాబ్లం లేదు.
ఉంటాయి
అందులోనూ కోతులు రావడండి. పందులు కంపల్సరీ ఉంటాయి మీకు.
కోతులు ఉన్నాయి, కొండంగలు ఉన్నాయి.
పందులు ఉంటాయి, కోతులు ఒక ఒక రోజు ఒక ఏరియా క్రాసింగ్ అయిపోతాయి. పాములు ఎక్కువ ఉంటాయి మళ్ళీ దీనికి. దీన్ని నీళ్ళు మనం పోయాల్సిన లేదు, అంతే శిలాపలు ఉంటాయి అన్నీ. వర్షం పడిపోయి ఆ నీళ్ళకి వచ్చేస్తాయి.
అంతే, మీద కొంచెం పడితే చాలు.
దీనికి నీడ అవసరం లేదు. ఏలకాయ చెట్టు కంపల్సరీ నీడ ఉండాలి, పడి పడనమా ఉండాలి. ఎండ ఏలకాయ చెట్టు ఎక్కడ